మూర్తి గిరిజన ప్రజలకు కొత్త ఇళ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల పదహారు పద్దెనిమిది మధ్య ఐదు వందల డెబ్బై ఇళ్లను మాత్రమే మంజూరు చేసినప్పటికీ కొన్నిటి పరిస్థితి మరింత బాగోలేదు. గతంలో రెండు వేల ఆరు రెండు వేల పదహారులో ప్రభుత్వం కూడా తప్పుడు వాగ్దానాలు చేసింది. కొత్త ఇళ్లు మంజూరు చేసి పాత ఇళ్ల రద్దు, కొమరాడ మండలం గిరిజన గ్రామాలకు మద్దతు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
ఇచ్చారు. ఇప్పుడు ఆ రేకిళ్ళు సుమారు ఈ ఇంచుమించు పదిహేను పదహారు సంవత్సరాలు పది పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత రేకిళ్ళన్నీ కూడా శిథిలాస్తాయి, వర్షానికి కలిసి ఏకం తడిచిపోయి ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రేకిళ్ళు ఉండడం వల్ల కొత్త ఇల్లు మంజూరు చేయని పరిస్థితి ఉంది. కొత్త ఇల్లు రాకుండానే, ఎందుకంటే ఐడి ఉంది, మీకు ఇల్లు మంజూరు చేసామని చెప్పి ఇల్లు మంజూరు చేసామని ఐడి ఉండడం వల్ల ఈ కొత్త ఇల్లు రాక గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో వెంటనే రెండు వేల ఆరులో రేకిళ్ళు ఏ గిరిజనులకి ఇచ్చారో అవన్నీ కూడా ఐడి, ఆ రేకిలు ఇచ్చిన ఐడిని రద్దు చేయాలి, కొత్త ఇల్లు మంజూరు చేయాలి. ఆ విధంగా గిరిజనులకు అందరూ కూడా ఇల్లును మంజూరు చేసి ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో గిరిజనులకు అన్ని విధాలుగా ఆదుకోవటమని చెప్తున్న నేపథ్యంలో వెంటనే రెండు వేల ఆరులో ఇచ్చిన ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం ఇచ్చిన ఇల్లులకి, అలాగే ఇప్పుడు ఏదైతే గిరిజనులకి రేకులు ఇచ్చిన రేకుల ఐడి తొలగించి కొత్త ఇల్లు మంజూరు చేసి అన్ని విధాలుగా గిరిజన ప్రజలు ఆదుకోవాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఎవరైతే ఇల్లు పెండింగ్ ఉందో వీళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్ళి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన.